ధర్మవరం గ్రామంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి సన్నిధిలో చతుర్థి సప్తాహ మహోత్సవ కార్యక్రమం జరుగుతోంది. ఈ రోజు నాలుగవ రోజు ఈ సప్త మహోత్సవానికి పాల్గొన్నటువంటి భజన బృందాలు ప్రతి రోజు సుమారు 30 భజన బృందాలు పాల్గొంటున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి ప్రాథమికలు శ్రీమతి బెందుకుర్తి సుశీల అబ్బాయి, ఆలయ ధర్మకర్త రాజా బహదూర్, రాజరాజేశ్వర స్వామీజీ, కాకినాడ అన్నమయ్య కళాక్షేత్రం రాష్ట్ర అధ్యక్షులు సానా నూకరాజు నాయుడు, కమిటీ సభ్యులు సిద్ధా పెద్దిరాజు, రెడ్డిపల్లి శ్రీను, కడారి శ్రీనివాసరావు, ఆవాల శ్రీను, సానా తాతలు పాల్గొన్నారు.
మహాదేవా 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 మహాదేవా. ఓం నమః శివాయ. నమో పార్వతీపతే హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నువ్వు కాపాడుతున్నావు సీనియరే. చాలు.
Video video.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురవే నమః. గణనాథని పూజ ఘనముగా చేయక ఘనకార్యములు నీవు కానీయవయ్యా. గజముగా నీ పాద కమలంబు గొలవగా ఘన కవులు ఇలా కీర్తిగా వ్రతరూపనుని కోరిని తింప కలుగునే విజ్ఞాన యోగానుభవ.
జై జై విశ్వేశ్వర స్వామి వారికి, మాతా దుర్గమాంబకు, హర హర మహాదేవ శంభో.
ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా ఈ సప్తాహం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి సర్పంచ్ గారికి, అలాగే కమిటీ గారికి, మన బ్రాహ్మణకర్త వారి దొరగారికి, అలాగే వచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మన నాయుడు గారు, సారా నూకరాజు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి గ్రామానికి కూడా ఆధ్యాత్మిక శక్తి అనేది అవసరం. ఈ శక్తితోటే ధర్మవరం నడుస్తుందంటే చెప్పడంలో అతిశయోక్తి కాదు అనుకుంటున్నాను. ఏ కార్యక్రమం తలపెట్టినా సరే ఆధ్యాత్మిక విషయంలో మన గ్రామం ముందుంటుంది.
అదేవిధంగా అంటే ఒక విరాళం ఇచ్చినంత మాత్రాన ఆ కార్యక్రమం జరిగిపోదు. దాన్ని నిర్వహించేటువంటి శక్తి కలిగిన వ్యక్తులు కావాలి. మన ధర్మంలో చేసుకున్న అదృష్టం ఏంటో కానీ అలాంటి శక్తి ఉన్న వ్యక్తులు మన దగ్గర పుష్కలంగా ఉన్నారు. ముందు వారికి మనం ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దైవ కార్యక్రమం అనేది మామూలుగా అయిపోయేది కాదు. ఇందాక మన స్వామీజీ గారు చెప్పారు, చాలా శక్తివంతం లేకుండా కృషి చేస్తేనే ఆ దేవుని యొక్క ఆశీస్సులు మనందరికీ కలుగుతాయి. అలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సుమారుగా 4 సంవత్సరాల నుంచి ఇది జరుగుతుందన్నారు. జరిగింది. తర్వాత కరోనా తర్వాత 4 సంవత్సరాల నుంచి ఇది కంటిన్యూగా దీన్ని మనం జరుపుకుంటూ వస్తున్నాం. ఇంత కష్టమైనటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నూకరాజు నాయుడు గారికి, నా యొక్క నూకరాజు నాయుడు గారు అంటే ఒక వ్యక్తి వల్ల అయిపోదు, దీని వెనకాల చాలా మంది వ్యక్తులు ఉంటారు. కానీ దాన్ని కొంచెం ఇనిషియేట్ చేసి నడిపించే వ్యక్తి నూకరాజు నాయుడు గారు. వాస్తవానికి అంటే నేను ఒక్కడే నడిపించలేను కదా, నా దగ్గర నాతో పాటు పనిచేసే వాళ్ళు ఉంటారు. అలాంటి మరి ముందు చొరవ తీసుకునే వ్యక్తులు కావాలి కాబట్టి అలాంటి విషయాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ముందుండే వ్యక్తి ఖచ్చితంగా నూకరాజు నాయుడు గారే, ఇందులో అనుమానం లేదు. ఎందుకంటే ఆయన కష్టం నాకు చాలా కాలం నుంచి తెలుసు.
అలాగే ఇంకా పెద్దలందరూ కూడా గ్రామం నుంచి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి రావాల్సిన వారు కూడా ఉన్నారు. వారికి ఉన్నటువంటి జ్ఞాపకాల వల్ల ఇంకో రకం వల్ల ఇది మహాయోగం. ఈ యోగ్యత భగవంతుడు కలిగించాలి. భగవంతుడు మనిషి తెల్లారితే నిమిషం దాటితే ఉంటామో లేదో తెలియనటువంటి మానవ జీవితానికి ఏదైనా చేస్తే ఈ యొక్క సేవలోనే చాలా చక్కగా మాకు గురువు గారు తోపాటు మాస్టర్ గారు సప్తాహ పితామహుడు నిదట్లో కూడా నాకు సప్తాహం కావాలని వాడు వారి యొక్క ఆశయాల మేరకు వారి ప్రేరేపణ వారికి ఇప్పుడు కూడా జరుగుతుంది. మరి ఇంద్రయేసు బాబు గారు లాంటి దాతలు, వారి యొక్క దాతలే కాదు ప్రోత్సాహాలు. అలాగే మన శేషారావు గారు చెప్పినట్టు ఇది 18 మంది కమిటీ వీళ్ళందరూ ఏంటంటే నేను చేయలేను, నాకున్న మరి సమస్యలు మూలంగా ఉన్నాయి, ఏదో జిల్లాలో రాష్ట్రాలకి ఏదో చేసేసి వెళ్ళిపోకుండా అలా తిరుగుతున్నాం అంటే అసలు ఆ సప్తాహం మానేయడం కుదరదండి అని వీళ్ళందరూ కూడా గట్టిగా పట్టుబట్టి కార్యక్రమం ఈ కుర్రోళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా గట్టిగా పట్టుబట్టి స్వాములు, రాయుడు స్వామి అని మన బొల్లు కొండగారు, అబ్బాయి స్వామి గారు అని చాలా మంది స్వాములు వచ్చి చేశారు. కష్టమే, కాకపోతే కార్యక్రమం వీళ్ళంతమంది ఉన్నప్పుడు కష్టమేం కాదు. డబ్బులు ఎలాగోలాగా బయటికి వెళ్ళి తెచ్చే పూసినది కార్యక్రమం చేస్తూ ఉంటారు. అందుచేత మీ అందరి సహకారం ఈ ధర్మవరంలో ప్రతి ఒక్కరు కూడా దాతలు, వారి విజ్ఞాన వేత్తలు కూడా. ఎందుకంటే ఇక్కడ మనం ఎవరిని ఎదుర్కోక్కర్లేదు, డబ్బులు ఇవ్వకపోయినా వాళ్ళ ఆలోచన మనసులు చాలా బాగుంటాయి. కాబట్టి కార్యక్రమానికి మీరు అందరూ వచ్చినందుకు సప్తాహ కమిటీ తరఫున, గ్రామం తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
ఈ సంవత్సరం మాకు దొరగారు కూడా వారికి ఎంత పనులు ఉన్నప్పటికీ కూడా
మరిన్ని మీరు జరిపించాలని, దానికి మా సహాయం కోరితే ఖచ్చితంగా ఆ దేవుడికి అందిస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా ముందుంటామని తెలియచేసుకుంటూ ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని, ఈ గ్రామానికి అది అందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.